హాయ్ అండి, ఈరోజు వీడియోలో డబ్బాగల్లకి ఎలా క్లాత్ కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలాగ స్ట్రైట్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా పాదమంతా ఖర్చుతో ఇలా మూలల దగ్గర పాదాన్ని పైకి లేపుతూ ఇలా ఫోల్డింగ్ చేస్తూ కుట్టాలి. మనకి ఇలా సేమ్ ఇంకొక దగ్గర కూడా ఇదే విధంగా ఇలా ఫోల్డ్ చేయాలి. మూల దగ్గర క్లాత్ లైనింగ్ క్లాత్ని ఇలా ఇప్పుడు మళ్ళీ ఇలా స్ట్రైట్గా కుట్టాలి. ఇప్పుడు తర్వాత ఈ మూల దగ్గర ఇలా చిన్న టక్ అయితే ఇలా టక్ అయితే పెట్టాలి. చిన్నగా క్లాత్ కొంచెం కట్ చేస్తే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత పైనుండి ఇలాగా ఇంకొక కుట్టు వేయాలి. తర్వాత లోపలికి ఫోల్డ్ చేస్తూ మళ్ళీ ఒక కుట్టు వేయాలి. ఇప్పుడు నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం నెక్ వెడల్పుని బట్టి కూడా క్లాత్ తీసుకోవచ్చు. కట్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి.